ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ తొందరపడి నెట్టివేసుకోవద్దు. ఈ నెల ఆగస్ట్ నెల పదిహేడవ తేదీన నీకు తప్పకుండా ఒక మంచి శుభవార్తను పంపిస్తున్నాను, కాబట్టి ఆలస్యం చేయకుండా ఈ శుభవార్తను వినంటున్నారు. మరి బాబాగారి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ను కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి బాబాగారి సందేశాన్ని తెలుసుకోబోయే ముందుగా చాలామందికి అండి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుందండి. ప్రేమ, పెళ్ళి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మీకే సమస్య ఉన్నా కానీ శ్రీ సాయి భగవతి జ్యోతిషాలయం గురువు గారు చక్కగా మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా మీకు సరైనటువంటి మంచి పరిష్కార మార్గాన్ని తెలియజేసేలా చేస్తారు. Nine zero four three six three seven five one two మీరు గురువు గారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం గురించి తెలుసుకుందామండి. బిడ్డ, ప్రతి ఒక్కరూ కూడా నిన్ను మోసం చేస్తూ ఉన్నారని చాలా బాధపడుతూ దిగులుగా కనిపిస్తున్నావమ్మా. నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా అంటే చాలా హృదయం తరుక్కుపోతూ ఉంది. కాబట్టి ఈరోజు నీ కోసమై ఈ శుభవార్తను నీ ముందుకు తీసుకువచ్చాను. కాబట్టి తొందరపడి నెట్టివేసుకోకుండా ఈరోజు ఈ సందేశంలో బాబా నీకేం చెప్పబోతున్నాడో తెలుసుకొని మనసును ప్రశాంతంగా ఉంచుకో అంటున్నారు. నీకు చాలా ఎక్కువగా నీ మనసంతా కూడా బాధతో నిండిపోయిందని అర్థం చేసుకుంటున్నాను. చాలా ఎక్కువ మంది నిన్ను మోసం చేసేశారు. ఎంతో మానసికమైనటువంటి వేదనకు గురవుతూ ఉన్నావు. చాలా రకాలుగా జీవితంలో మోసపోయి, ఆర్థికంగా మోసపోయి, ఇలా చాలా ఎక్కువగా నష్టాలను అలాగే కష్టాలను నీవు ఎక్కువగా గురవుతూ వస్తున్నావని నేను అర్థం చేసుకోగలను. ఈరోజు బాబా ఈ విధమైనటువంటి హెచ్చరికతో కూడినటువంటి ఒక శుభవార్తను మనకు చెప్పబోతున్నారండి. ఎందుకంటే ఆర్థికపరమైనటువంటి విషయాల్లోనూ జీవితంలో అనేక రకాల వ్యక్తులతోనూ నష్టపోయినటువంటి ఆయన బిడ్డలు ఎవరో కానీ చాలా ఎక్కువగా దుఃఖభరితంతో ఉన్నారని చెప్పి బాబా ఈరోజు ఈ సందేశాన్ని వారికి కానుకగా తీసుకొచ్చారు. చూడు, నీవు పెదవి విడిచి చెప్పకపోయినా కానీ నేను అర్థం చేసుకోగలను. ఇప్పటి వరకు నువ్వు నాతో ఎప్పుడూ కూడా బాబా నాకు ఈ సమస్య ఉంది, నాకు ఈ కోరిక ఉంది అని ఎప్పుడూ అడిగింది లేదు. అలాగే ఎప్పుడూ కూడా బయటపడి ఏ వ్యక్తితో కూడా నువ్వు నీ మనసులో ఉన్నటువంటి బాధ గురించి చెప్పుకోను లేదు. అంత మొహమాటం నీకు పిచ్చి తల్లి. నీ మొహమాటం ఎందుకో కానీ ఎవరితో కూడా బయటపడి ఏదీ చెప్పుకో. కనీసం భగవంతునైనటువంటి ఈ బాబాకు కూడా చెప్పుకో. నీ మనసు నిండా కూడా గూడు కట్టుకున్నటువంటి బాధను ఈరోజు నా ముందుకు ఇలా చెప్తావని చెప్పి నేను అస్సలు అనుకోలేదు. ఈరోజు ఉదయాన్నే నిద్రలేచిన వెంటనే నీకు పొంగినటువంటి ఆ కన్నీరు, నీ కంటి నిండా కూడా ఉన్నటువంటి ఆ కన్నీరు చూసి ఈ సాయి తండ్రి గుండె తరుక్కుపోయింది. తహతహలాడుతూ ఈరోజు ఈ శుభవార్తను నీ ముందుకు తీసుకువచ్చాడు. నీ జీవితంలో నువ్వు ఏమీ కూడా అడిగింది లేదు, కావాలని కోరింది లేదు. కాబట్టే నీ మంచి మనసు నేను అర్థం చేసుకున్నాను. నీ మనసు వెనక దాగున్నటువంటి బాధను అర్థం చేసుకున్నాను. అలాగే నిన్ను కొన్ని విషయాల్లో హెచ్చరించాలని కూడా ఉన్నాను. ఆ విషయాలేంటో కూడా తెలుసుకో. చూడు, నీవు మంచిగా ఉంటావు, అందరితో కూడా సమానమైనటువంటి భావంతో ఉంటావు, సమానమైనటువంటి హృదయంతో మెలు మెలుగుతూ ఉంటావు. కానీ నీకే ఎందుకు ఇన్ని సమస్యలు కష్టాలని చెప్పి ఎప్పుడూ కూడా బాధపడుతున్నావు కదా. నీ మనసులో ఒక ప్రశ్న ఎప్పుడూ కూడా నిన్ను తినేస్తూ ఉంటుంది కదూ. అయితే చెబుతాను చూడు, నీవు ఇతరుల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటావు. ఇతరుల గురించి పట్టించుకోకుండా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళని ఎన్నోసార్లు నీకు సూచించాను. అప్పుడే నీకు విజయం నీ గురించి తప్పకుండా వెతుక్కుంటూ వస్తుందని చెప్పాను. కానీ ఎవరి మాటలు కూడా వినవద్దని కూడా చెప్పాను. అర్థమైందా దేని గురించి చెబుతున్నాను? నీవు ఎవరి గురించి అయితే ఎక్కువగా నమ్మావో ఆ వ్యక్తులే నిన్ను ఆర్థిక పరంగాను అలాగే నీ జీవితంలో కోలుకోలేనటువంటి దెబ్బలను కొట్టారు. అయితే ఈ విషయంలో నువ్వు బాధపడనవసరం లేదు. నువ్వు ఓడిపోతుంటే చూస్తూ నవ్వేవాళ్ళు చాలామంది నీ చుట్టూ ఉన్నారు. కాబట్టి అటువంటి వారికి నువ్వు అవకాశం ఇస్తావా? నీకు కావాల్సిందన్నీ కూడా నీకు సమకూర్చిచ్చాను. మరలా మరలా నువ్వు ప్రయత్నించేటటువంటి, అంటే ప్రయత్నం లేకుండా చేసేటటువంటి ప్రతి ఒక్కటి కూడా విఫలమవుతూనే వస్తున్నాయి. నీవు ఏదైతే ఎక్కువగా దేని గురించి అయితే ఆలోచిస్తున్నావో ఆ ఆలోచనలే నీకు నిరాశలుగా మిగిలిపోతున్నాయి. ఇతరులను బాధ పెట్టడం నీటిలో రాయి వేసినంత తేలిగ్గా నిన్ను ఎవరైతే కించపరుస్తూ బాధ పెడుతూ ఉన్నారో వారి గురించి నువ్వు బాధపడవద్దు. ఆ నీటిలో ఆ రాయి ఎప్పటికైనా కానీ కొట్టుకుపోతుందని వారు తెలుసుకోలేకపోతున్నారు. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండు. నువ్వు తలదించుకొని బ్రతకవలసినటువంటి అవసరం నీకు లేదు. అలాగే నువ్వేమీ తప్పు చేయలేదు. ఇంకొకరిని ఎప్పుడూ కూడా చులకనా భావంతో చూడలేదు. ఎవరినీ కూడా కంటినీరు పెట్టే విధంగా బాధ పెట్టలేదు. కాబట్టి నీకెందుకు అంత బాధ? నీకెందుకు దేని గురించి అంత ఆలోచనలు? చూడు, నువ్వు ఎప్పుడూ కూడా దేని గురించి ఆలోచించవద్దు. ఎవరి మనస్సు కూడా ఈ లోకంలో మంచిగా ఉండడం లేదు. ఎప్పుడూ కూడా ఇతరులను బాధ పెట్టడంలోనో లేదంటే అక్రమంగా అయినా సరే సొమ్మును సంపాదించాలనో ఇలా లోకంలో ప్రతి ఒక్కరి మనసు కూడా మలినమైపోతూ ఉంది. రోజు రోజుకు ఇటువంటి సమాజంలో మీలాంటి మంచి మంచి మనుషులు కూడా బ్రతకవలసినటువంటి పరిస్థితి తలెత్తింది. కాబట్టి మంచి మొక్కలు ఉన్న చోటే కలుపు మొక్కలు కూడా ఉన్నాయన్నట్లుగా నీకు ఎప్పుడూ కూడా దేని గురించి కూడా ఆలోచించకుండా నీ మనసు నిండా మంచి భావాలతో ఉంటావు. కాబట్టి నీ చుట్టూ కలుపు మొక్కలు ఏర్పడ్డాయి. ఆ కలుపు మొక్కల గురించి ఎక్కువగా ఆలోచించకు. అవి ఎప్పుడోకప్పుడు నాశనం అయిపోవాల్సిందే. కాబట్టి వాటి గురించి ఆలోచించవద్దు. చూడు, నీ మంచి మనసు ముందు తులసి మొక్క తర్వాత గంజాయి మొక్కలు ఎన్ని ఎక్కువగా పెరిగినప్పటికీ కూడా తులసికి ఉన్నటువంటి పవిత్రత తులసికే ఉంటుంది. కాబట్టి నువ్వు వాటి గురించి ఆలోచిస్తూ నేను ఎవరైతే మోసం చేస్తారో, ఎవరైతే నిన్ను పైకి రా రానివ్వకుండా తొక్కివేస్తున్నారో అటువంటి వ్యక్తులను నీ నుండి దూరంగా విసిరిపడేయబోతున్నాను. రేపటి రోజున వారికి వచ్చేటటువంటి అంటే వారికి తగిలేటటువంటి అన్ని అడ్డంకులే దానికి నిదర్శనం. వారు నిన్ను అడుగడుగున ఎంత ఇబ్బంది పెట్టారో, ఎంత వేధించారో, ఎంతగా నిన్ను కుమిలిపోయేలా చేశారో అవన్నీ కూడా నాకు బాగా తెలుసు. నువ్వు బయటపడి చెప్పుకోలేకపోయినా, ఎవరికీ కూడా చెప్పుకోలేక బాధపడుతున్నా నేను నిన్ను తండ్రిగా, ఒక గురువుగా అర్థం చేసుకున్నాను కాబట్టే ఈరోజు నిన్ను జాగ్రత్తగా ఉండమని చెబుతున్నాను. కొన్ని విషయాలు నువ్వు తీవ్రంగా నష్టపోయావు, కొన్ని విషయాలు చాలా తీవ్రంగా బాధపడుతూ ఉన్నావు. కాబట్టి ఓపికగా ఉన్నావు. ఓపికతో ఉన్నవారు ఎప్పుడూ కూడా ఓడిపోరని నీకు తెలుసు కదా. కాబట్టి నిన్ను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓడిపోనివ్వను. ఇక నిన్ను నలుగురిలోనూ కూడా తలెత్తుకుని తిరిగేలాగా, సమాజంలో నీకంటూ మంచి మన్ అంటే ఒక మంచి గుర్తింపు వచ్చేలాగా చేయబోతున్నాను. నీ స్థాయి ఏమిటో నలుగురికి అర్థమయ్యేలా తెలియబోతున్నాను. అలాగే నువ్వు ఏ తప్పు చేయలేదని సమాజం నిన్ను గుర్తించేలా చేయబోతున్నాను. ఇక నా బిడ్డ మేలు కోరేటటువంటి ఈ సందేశం నీ ముందుకు ఈరోజు ఈ కారణంగానే తీసుకొచ్చాను. కొంతమంది మాటలు పట్టించుకొని నీ మనసుని ఎక్కువగా బాధ పెట్టుకుంటూ ఉండడం నాకు అస్సలు నచ్చలేదు. నీ జీవితాన్ని నాశనం చేసుకోవడం కూడా నాకు నచ్చడం లేదు. నీ సాయి మాటలు అర్థం చేసుకుంటావు అనుకుంటున్నాను. అర్థం చేసుకొని నడుచుకుంటే నీకు అన్ని విధాలుగా కూడా శుభం జరుగుతుంది. చూడు, ఎప్పుడైతే నీవు పక్కవారి గురించి ఆలోచిస్తూ పక్కవారిని ఇబ్బంది పెడుతున్నారని తదేకంగా వాటి గురించి ఆలోచిస్తూ ఉంటావో నీ జీవితం అక్కడే ఆగిపోతుంది, నరకప్రాయంగా మారిపోతుంది. ఎవరూ కూడా నువ్వు నీ చుట్టూ లేరని చెప్పి ఎప్పుడూ కూడా బాధపడవలసినటువంటి పరిస్థితులు నీకు నువ్వుగా ఏర్పరచుకున్న వాడివవుతావు. నీ ప్రయాణాన్ని ఇక్కడే ఆగిపోయేలా చేయవద్దు. చూడు, నువ్వు విజయాన్ని తప్పకుండా అందుకుంటావు. అందరిలో కూడా గొప్ప విజయాన్ని అందుకుంటావు. నీకోసం గొప్ప జీవితం ఎదురు చూస్తూ ఉంది. కాబట్టి మేలుకో. త్వరగా నువ్వు ఆ జీవితంలోకి అంటే విజయవంతమైనటువంటి జీవితంలోకి చేరుకోవాలని నీ బాబా చెప్పేటటువంటి మాటను అర్థం చేసుకోవాలని మరీ మరీ వేడుకుంటున్నాను. అలాగే నువ్వు ఏదైతే ఆలోచిస్తున్నావో ఆ ఆలోచనలు కూడా పక్కన పెట్టమని చెబుతున్నాను. మనసును ప్రశాంతంగా ఉంచుకుంటేనే ఎటువంటి అనారోగ్యాలు దరిచేరవు. కాబట్టి మనసును ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉంచుకో. ఈ విషయంలో మాత్రం నిన్ను హెచ్చరించి మరీ చెబుతున్నాను. నా మాటలు పెడచెవిన పెట్టవద్దు. ఎవరినో ఎవరినో నమ్మి నీ జీవితాన్ని నువ్వు నాశనం చేసుకున్నావు. మంచితో అందరినీ అందరి హృదయాలను గెలుచుకుంటావు అనుకున్నాను, కానీ నీ మంచితనమే నిన్ను ఎక్కువగా తినేసేలా చేసుకున్నావు. చూడు, నిన్ను చేయాలనుకుంటున్నటువంటి మోసాలుంటాయి చూడు, అవే వారికి తిరిగి తిప్పి కొట్టబోతున్నాను. నీతో పాటు నీ కుటుంబం కూడా చాలా బాధలు అనుభవించారని నాకు బాగా తెలుసు. నువ్వు ఏ విషయం కూడా బాబా ముందు చెప్పకపోయినా బాబాకు అన్ని విషయాలు కూడా తెలుసు.
కొన్ని విషయాల్లో కొంతమంది మనుషులతో జాగ్రత్తగా ఉండు, కొంతమందిని కనిపెట్టి మరీ ఉండు. అలాగే బాబా ఈరోజు ఎందుకు ఇలా చెప్తున్నాడు అనేది కూడా ఈ సందేశాన్ని ఉద్దేశించి మరి మరి నాకే ఎందుకు చెప్తున్నాడు అనేది ఒకసారి ఆలోచించి చూడు. ఎవరు ఏం మాట్లాడినా తిట్టినా ఆకాశానికి ఎత్తినా నువ్వు ఏ మాటలు కూడా పట్టించుకోవద్దు. కేవలం నీ సొంత నిర్ణయాలపైనే నీవు ముందుకు వెళ్ళు. ఇదే నీకు ఈరోజు బాబా చెప్తున్నాడు. ప్రతి ఒక్కటి పాటించవలసినటువంటి అవసరం ఏమీ లేదు. ప్రతి ఒక్కరూ కూడా పాటించవలసినటువంటి మాట బాబా మాట. ఎవరైతే మిమ్మల్ని మెచ్చుకుంటూ ఆకాశానికి ఎత్తుతూ ఉంటారో వారే రేపటి రోజున మిమ్మల్ని అధపాతాళానికి తొక్కేయగలరు. కాబట్టి ఎవరి గురించి కూడా ఏ చెప్పినా కానీ ముందుగా నువ్వు ఆలోచించుకోకుండా, ఒకటికి పదిసార్లు ఆలోచించుకోకుండా మాత్రం ఏ నిర్ణయం తీసుకోవద్దు. కాబట్టి ఎవరైతే నిన్ను ఎక్కువగా పొగడతలతో ముంచేస్తూ ఉంటారో అటువంటి వ్యక్తులతో తప్పకుండా నువ్వు జాగ్రత్త వహించాల్సిందే. నిన్ను చాలా సమర్థుడిగా ఎక్కువగా నేను తీర్చిదిద్దబోతున్నాను. మంచి సామర్థ్యం, మంచి ఆలోచన విధానం, మంచి స్వభావం నీదుంది. కాబట్టి నిన్ను ఆపేవాళ్ళు ఈ లోకంలో ఎవ్వరూ లేరు. నిన్ను తొక్కేయాలనుకున్న వారే వారే తొక్కబడతారు. నీ మార్గంలో నువ్వు నడుచుకుంటూ వెళ్ళు, నీకు అన్నీ కూడా శుభాలే జరుగుతాయి. నీ జీవితం అంతా కూడా పూలబాటగా నేను చేస్తాను. సంతోషంగా ఆనందంగా నీ జీవితాన్ని నువ్వు గడపాలని ఈ సాయిని నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.